భార్యాభర్తలు ఎలా ఉండాలి? దయచేసి నిదానంగా చూడండి, వినండి. భార్యాభర్త ఇద్దరూ పాలు నీళ్ళలాగా కలిసి ఉండాలి. భర్తను పాలు అని అనుకుంటే ఆ పాలలో కలిపే నీరులా భార్య ఉండగలగాలి. పాలల్లో ఎన్ని నీళ్లను కలిపినా నీటిని వేరు చేసే గుణం పాలకు లేదు. అలాగే పాలను వేరు చేసే గుణం నీటికి కూడా లేదు. కలిసేదాకా వేరువేరుగా ఉన్నప్పటికీ కలిశాక విడదీయలేము. వేరువేరు గుణాలైనా కలిసిపోయాక ఒకే గుణమే అనేలా ఉండాలి.
ఆ పాలను
పొయ్యిపై పెట్టినప్పుడు అధిక ఉష్ణోగ్రత వలన పాలు పైకి పొంగే సమయంలో పాలపై నీటిని చల్లి పొంగును ఆర్పాలి. భర్త పని ఒత్తిడిలో ఉన్నప్పుడు తను కూడా సెగలా మారకుండా భర్త కాస్త కసిరినా అర్థం చేసుకొని సర్దుకుపోవలసినది భార్య. అలా పొంగే పాలపై నీళ్లు చల్లకపోతే పాలు పొంగిపోయి పొయ్యి ఆరిపోతుంది. కాబట్టి భార్యాభర్తలు ఇరువురు ఒకరినొకరు అర్థం చేసుకుని కలిసిమెలిసి ఉండకపోతే జీవితం పాడైపోతుంది.